శివాయ బ్రహ్మణే నమ. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. వచ్చినటువంటి ఫలితం బుధుడికి సంబంధించినటువంటి ఫలితం. కన్యారాశి జాతకుల యొక్క జీవన గమనంలో అనుకూలవంతమైనటువంటి ఫలితాలు మొదలైపోయాయి. ఎంతో కాలంగా స్తంభించిపోయాం, ఏ ప్రయత్నం చేస్తున్నా సఫలీకృతం అవ్వట్లేదు, అనుకూలవంతమైనటువంటి స్థితిగతులు రావట్లేదన్నటువంటి పరిస్థితి నుండి యోగదాయకమైనటువంటి ఫలితాలు వస్తున్నాయి. సానుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉంది. భవిష్యత్ అంతా కూడా చక్కగా ఉండేటువంటి అవకాశం కనపడుతూ ఉంది. పెద్దల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. వారసత్వ సంబంధమైనటువంటి విషయాల్లో, ఆస్తులకు సంబంధించినటువంటి స్థితిగతుల్లో మీకు ఖచ్చితంగా న్యాయం జరిగేటువంటి అవకాశం కనపడుతుంది. సహోదర సహోదరి వర్గంతో భాగస్వామ్య వ్యాపారం కోసం మీరు చేస్తున్నటువంటి ప్రయత్నానికి ఖచ్చితంగా వాళ్ళ నుండి సహకారం లభిస్తుంది. వాళ్ళ నుండి మూలధనాన్ని కానీ సహకారాన్ని కానీ తప్పకుండా తీసుకునేటువంటి అవకాశం కనిపిస్తోంది. జీవిత భాగస్వామి, వ్యాపార భాగస్వామి, భాగస్వామ్య సంబంధమైనటువంటి విషయాల్లో మాత్రం తస్మాత్ జాగ్రత్తగా ఉండండి. కొన్ని విషయాల్లో అనవసరమైనటువంటి విరోధాల వల్ల భార్యాభర్తల వద్ద అవ్వచ్చు, లేదా వ్యాపార సంబంధమైనటువంటి విషయాల్లో ఉన్నటువంటి భాగస్వాముల మధ్య అవ్వచ్చు, కొన్ని ఇబ్బందులు తలెత్తేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వీటి విషయంలో కొంత జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. మిత్రుల యొక్క సలహాలు, సంప్రదింపులు, వాళ్లకు సంబంధించినటువంటి సహకారం వల్ల కొన్ని ముఖ్యమైనటువంటి విషయాల్లో సానుకూలత లభించేటువంటి అవకాశం తప్పకుండా కనిపిస్తూ ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రాశి జాతకుల జీవన గమనంలో కొత్త ప్రయత్నాలు మొదలు పెడతారు, కొత్త ప్రాజెక్టులు తీసుకురాగలుగుతారు. మీరు చేసే ప్రతి పనికి కూడా దైవ సంబంధమైనటువంటి కృప మీకు లభించేటువంటి అవకాశం ఉంది. కానీ కొన్ని విషయాల్లో మీకు సంబంధించినటువంటి ఒక శ్రేయోభిలాష గురించి మీరు పొరపాటున అర్థం చేసుకోవటం, కొన్ని అపోహలు అపార్థాలు నమ్మటం, దీనివల్ల ఒక ముఖ్యమైనటువంటి ఆప్తమిత్రుణ్ణి మీరు అపార్థం చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాల పట్ల తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. ప్రత్యేకించి కన్యారాశి జాతకుల యొక్క జీవన గమనంలో కోర్టు వ్యవహారాలు మీకు అత్యంత అనుకూలవంతంగా మారేటువంటి అవకాశం ఉంది. దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్నటువంటి కేసులన్నీ కూడా పూర్తవుతాయి. కోర్టుకు చట్ట సంబంధమైనటువంటి అంశాలకు సంబంధించినటువంటి విషయాల్లో శత్రువర్గం మీద మీదే పైచేయి అవుతుంది. దీర్ఘకాలికమైనటువంటి ప్రయోజనాలను మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం ఉంది.
ధనలాభం కలుగుతుంది. సమాజంలో ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులతో మీకున్నటువంటి సాహచర్యం వల్ల మీ సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం చేసుకోగలుగుతారు. సంతానపరమైనటువంటి అంశాలు బాగున్నాయి. వాళ్ళు వృద్ధిలోకి రావడానికి మీరు చేసేటువంటి ప్రయత్నాలు, వృత్తి ఉద్యోగ వ్యాపార సంబంధమైనటువంటి విషయాల్లో తప్పనిసరిగా అనుకూలత ఏర్పడేటువంటి అవకాశం కనపడుతూ ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా కొన్ని విషయాల్లో మనం బాగా నమ్మి విశ్వసించినటువంటి వ్యక్తులు సమయానికి సహకారం అందించలేకపోవటం లేదా ఆలస్యం అవటం వల్ల ఒక ముఖ్యమైనటువంటి అవకాశాన్ని మనం కోల్పోయేటువంటి పరిస్థితులు ఉన్నాయి. సమాజంలో ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులతో మీకు పరిచయాలు ఏర్పడతాయి. ఆ పరిచయాల ప్రాతిపదికగా మీ జీవిత లక్ష్యాన్ని నెరవేర్చుకునేటువంటి అవకాశం కూడా కనపడుతూ ఉంటుంది. ఉన్నటువంటి వివాదాలన్నీ కూడా పరిష్కారం చేసుకోగలుగుతారు. ఆర్థికపరమైనటువంటి అంశాలు బాగున్నాయి. యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉంటుంది. భవిష్యత్ అంతా కూడా చక్కగా ఉండేటువంటి అవకాశం కనబడుతూ ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రాశి జాతకుల యొక్క జీవన గమనంలో కొత్త ప్రణాళికలు, కొత్త ప్రాజెక్టులు, మీరు చేసే కొత్త కొత్త ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో వందకు వంద శాతం సఫలీకృతమయ్యేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. ప్రత్యేకించి మళ్ళీ మళ్ళీ నేను చెబుతూ ఉంటాను, ఈ రాశి జాతకులకి ఉన్నటువంటి గ్రహగతులను అనుసరించి వ్యయస్థానంలో ఉన్నటువంటి రెండు గ్రహాలు, ప్రత్యేకించి కుజకేతువులు మాసాంతరం వరకు కూడా వ్యయస్థానంలో ఉన్నటువంటి పరిస్థితి దృష్ట్యా కొన్ని ఇబ్బందులు, తాంత్రిక సంబంధమైనటువంటి విధి విధానాల్లో ఉన్నటువంటి సమస్యలు, తీవ్రమైనటువంటి నరఘోష, నరదిష్టి, నరపీడలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంటుంది. దీనివల్ల శరీరం నీరసమైపోవటం, మానసికమైనటువంటి ఒత్తిడి కలగటం, ఆరోగ్య సంబంధమైనటువంటి విషయాల్లో మీరు ఎక్కువగా ఇబ్బందులు పడుతూ ఉండేటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంటుంది. మాసాంతరం తర్వాత అంగారకుడు జన్మరాశిలో సంచారం జరిగేటువంటి అవకాశం ఉంది. సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో తస్మాత్ జాగ్రత్తగా ఉండండి. మీ కుటుంబంలో మీకు కానీ కుటుంబ సభ్యులకు కానీ ఒక శస్త్రచికిత్స జరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆరోగ్య సంబంధమైనటువంటి ప్రతి విషయంలో కూడా మీరు జాగ్రత్తగా ఉండడం చెప్పదగినటువంటి సూచన. తీవ్రమైనటువంటి నరఘోష, నరదిష్టి, నరపీడల చేత శత్రు సంబంధమైనటువంటి వర్గాలు కొన్ని తాంత్రిక ప్రయోగాలు చేయటమో తాంత్రిక విద్యల వల్ల మీరు బాధపడేటువంటి అవకాశము తప్పకుండా కలుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే కుజకేతువులు ఇద్దరూ కూడా వ్యయస్థానంలో స్థితి పొందినటువంటి సందర్భం, ప్రత్యేకించి రాహువు, రవి, శని కొన్ని గ్రహాల యొక్క స్థితిగతుల వల్ల ఇలాంటి పరిస్థితులు దాపురిస్తూ ఉంటాయి. కాబట్టి తాంత్రిక సంబంధమైనటువంటి విద్యల వల్ల, క్షుద్ర విద్యల వల్ల, నరదిష్టి నరపీడల వల్ల మీ శరీరం బాధపడవచ్చు లేదా ఆర్థికంగా స్తంభించవచ్చు. కొన్ని విషయాల్లో ఫలితం రాకుండా ఆలస్యం అవడానికి కూడా ఇదే కారణం అవుతుంది. కాబట్టి భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం చేత, గురు సంబంధమైనటువంటి అనుగ్రహం చేత మీకున్నటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల నుండి బయటకు రావడానికి అవకాశం ఉంటుంది. రాజకీయపరమైనటువంటి రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళ యొక్క సానుకూలవంతమైనటువంటి ఫలితం, ప్రజా సంబంధమైనటువంటి పదవుల యొక్క ప్రాప్తి కలుగుతుంది. విద్యార్థులకి యోగదాయకమైనటువంటి కాలం. ఏకాగ్రతతో కూడిన చిత్తంతో ప్రయత్నం చేస్తే సరైనటువంటి ఉత్తీర్ణత లభించడంతో పాటు ప్రఖ్యాతి చెందినటువంటి కళాశాలలో మీకు ప్రవేశం లభిస్తుంది. ఇక విశేషంగా వివాహం కానటువంటి స్త్రీ పురుషులకి కళ్యాణ గడియలు వస్తాయి, వివాహం జరిగేటువంటి అవకాశం కనపడుతుంది. ఏది ఏమైపోయినా కన్యారాశి జాతకుల యొక్క జీవన గమనంలో అత్యంత అనుకూలవంతమైనటువంటి గ్రహగతుల్ని మనం చూడబోతున్నాం. తీవ్రమైనటువంటి నరఘోష, నరదిష్టి, నరపీడలు ఎక్కువగా ఇబ్బంది కలుగజేస్తున్నటువంటి పరిస్థితుల దృష్ట్యా కన్యారాశి జాతకులు మహాకాల భైరవ రక్షణ మెళ్ళో ధరింప చేసుకోవడంతో పాటు దశమహావిద్య స్వరూపాల్లో మహాప్రత్యంగిర అమ్మవారు అవ్వచ్చు, భగలాముఖి అమ్మవారు అవ్వచ్చు. ఈ అమ్మవారిని విశేషంగా దర్శించుకుంటున్నా ఇటువంటి దేవతా స్వరూపాల ఆరాధన చేసిన తాంత్రిక సంబంధమైనటువంటి విధి విధానాల్లో ఏర్పడ్డటువంటి ఇబ్బందుల నుండి బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. తంత్రమాల చూర్ణం చేత అనునిత్యం కూడా స్నానాన్ని ఆచరించగలిగితే శరీరం మీద కానీ మీ జన్మకుండల్లో కానీ ఆవహించినటువంటి స్తంభన తొలగిపోతుంది. నరఘోష, నరదిష్టి, నరపీడలే కాదు, తాంత్రిక సంబంధమైనటువంటి విషయాల్లో ఏర్పడుతున్న ప్రతిబంధకాలు కూడా తప్పకుండా తొలగిపోయేటువంటి అవకాశం కనపడుతోంది. జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబ జై.